ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను సాధించిన మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిని స్వార్థపరులు, ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ఎవరైతే వ్యతిరేకులు ఉన్నారో మాల మనువాదులు మందకృష్ణ మాదిగ గారిని వ్యక్తిగతంగా విమర్శించడాన్ని మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ అని కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం సుప్రీంకోర్టు ద్వారా 30 సంవత్సరాల ఆకాంక్షని ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఈరోజు ఆగస్టు 1న తీర్పిస్తే దాన్ని ఓర్చుకోలేని మాలలు, ఎస్సీలో ఉన్నటువంటి 58 ఉపకులాలు తమ తమ రిజర్వేషన్ అనుభవించడాన్ని ఓర్చుకోలేక ఈరోజు వారి యొక్క వక్ర బుద్ధితో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ పరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ యొక్క మీటింగ్ పెట్టడంలో ప్రధానంగా మందకృష్ణ మాదిగ గారినే, సామాజిక ఉద్యమ నేత మందకృష్ణ మాదిగ గారిని టార్గెట్ చేసుకుని వాళ్ళు వ్యక్తిగతంగా విమర్శలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ తీరు మార్చుకోకపోతే ఖచ్చితంగా మాదిగ విద్యార్థులు, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్, మాదిగలే మీకు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా సామాజిక న్యాయానికి ఈరోజు భారత రాష్ట్రపతి నుంచి, భారత ప్రధానమంత్రి నుంచి, ముఖ్యమంత్రులు, సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, ఈ దేశంలో ప్రతి ఒక్క పార్టీ కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తుంటే దానికి విరుద్ధంగా కొంతమంది మాల వ్యతిరేకులు, వర్గీకరణ వ్యతిరేకులు ఈరోజు బట్టగాల్చి మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా ఆ యొక్క సభకు ఒక మాలకు మంత్రి పదవి కావాలనే ఆశతోనే ఈరోజు వివేక్ వెంకటస్వామి అనే వ్యక్తి అందరినీ రెచ్చగొట్టి మాలల్లో కనీసం వాళ్ళ హక్కుల గురించి అడగకుండా, వాళ్ళకి న్యాయం జరగాలని ఇంకా ఇతర అంశాల మీద అడగకుండా అతని మంత్రి పదవి కోసమే ఈరోజు వివేక్ ఇచ్చి, వివేక్ పెట్టిన పైసలకు పేడ్ బ్యాచ్ ఒకటి ఈరోజు మందకృష్ణ మాదిగ తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. ప్రధానంగా ఆడు సరిపల్లి రాజేష్ అనేటోడు కావచ్చు, రెంజర్ల రాజేష్ అనేటోడు కావచ్చు, ఆడు గుండెల గోపినాథ్ అనేటోడు కావచ్చు, ఇంకొకటి ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా సామాజిక న్యాయం మీద మాదిగలతో కలిపి పనిచేసిన ఒక విగ్గుబాబు అనేటోడు కావచ్చు, ఈరోజు కృష్ణ మాదిగ మీద తీవ్రమైన విమర్శలు చేయడాన్ని మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ గా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు తీరు మార్చుకోకపోతే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కృష్ణ మాదిగ మీద భౌతిక దాడులు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని. మీరు భౌతిక దాడులు చేసి తెలంగాణ గడ్డ మీద తెలుగు రాష్ట్రాలు అడుగు పెడతారా? ఇళ్ళలో ఉంటారా కొడక మీరు? జాగ్రత్త అని ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. తీరు మార్చుకోండి. మేము సాధారణ మాలలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు మందకృష్ణ మాదిగ గారి పోరాటం వల్ల మీ ఇంట్లో ఆరోగ్యశ్రీ వల్ల ఉచిత వైద్యం అందుతున్నది, 6 కిలోల బియ్యం అందుతున్నాయి. అదేవిధంగా మీ అమ్మ నాన్నని, మీ తల్లిదండ్రుల్ని, మీ భార్యాభర్తలను అడగండి. మీ ఇళ్లలో 4000 పెన్షన్, 6000 పెన్షన్ వస్తుంది. అది మందకృష్ణ మాదిగ గారి పోరాటం వల్ల.
మీ జనాభా ఎంత ఉందో మీరంత వాటా పొందండి. మీ వాటాని మేము గుంజుకోవట్లేం. కాబట్టి మా వాటాని మేము తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కృష్ణమాదిగ నాయకత్వంలో ఖచ్చితంగా దేశవ్యాప్తంగా, ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణను సాధించాం. దాన్ని భవిష్యత్తు రాబోయే రోజుల్లో అమలు చేసుకుంటామని హెచ్చరిస్తున్నాం. మీ తీరు మార్చుకోలే, లేకపోతే మాత్రం జరగబోయే పరిణామాలకు ఎవరెవరైతే రెచ్చగొడుతున్నారో, ఎవరెవరైతే మందకృష్ణ మాదిగ గారి మీద వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారో వారికి జరగబోయే పరిణామాలకు తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నాం.